ఒక 15 కిలోమీటర్లు వేసింటాం ఈజీగా.
హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. నా ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీ మొబైల్లో వస్తుంది.
నిన్న నైట్ ఇక్కడ స్టే చేసాము బుజ్జిబో నేను. ఇది చాయ్ హోటల్ అన్నమాట. పంపు అడుగుతా అంటేనే కాదనలే, స్టే చేయమన్నా. మంచాలు కూడా ఇచ్చారు నైట్. ఇక్కడ నుంచి Dwarka అయితే 100 కిలోమీటర్లు ఉంది. చూడాలి, ఈరోజు అయితే తిరిగి వెళ్ళిపోతాం. 100 కిలోమీటర్లు వెళ్తున్నా, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ సెకండ్ డే కదా మనకి Dwarka, సెకండ్ డేనా?
అదే
మూడో రోజు ఇది మాకు. ఇంకా 3 రోజులైనా Dwarkaకి అంటే వెళ్ళట్లేదు. మొత్తం Dwarka 255 kilometres ఉంది అంతే, పెద్ద లాంగ్ లేదు. కానీ లిఫ్ట్ చిక్కగా మాకు 3 డేస్ అయిపోయింది. Thank you భయ్యా. అయితే ఈ అన్న వాళ్ళు హెల్ప్ చేశాను, thank you అన్న. ఇప్పుడు అన్న వాళ్ళు హెల్ప్ చేస్తాను. బుజ్జి పోయిన ఒక కాంటాక్ట్ అయిపోయినా అనమాట ఆన్లైన్లో.
वो कहाँ सब सामान कहाँ से में रख देना।
భయ్యా. బుజ్జి అయితే నిన్న ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక అన్న ఫాలో అయ్యి మేము మెసేజ్ చేసి చెప్పామన్నమాట, ఎక్కడున్నా అది ఇది అని. అన్నకి ట్రావెల్స్ ఏమో ఉన్నట్టుంది, చెప్పు బుజ్జి బ్రో.
బాలు అన్న, వైజాగ్ వ్లాగర్ ఏదో సంథింగ్ నేమ్ ఉంది అన్న, నైట్ మెసేజ్ చేశాడు. ఏం కష్టపడకండి, కృష్ణుడే మీకు సాయం చేస్తాడు, నాకు తెలిసిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎక్కడున్నారు కరెక్ట్గా చెప్పండి అంటే జామ్నగర్లో ఉన్నాం అంటే నైట్ ఇతనికి ఫోన్ చేసి బస్సు అతనికి మార్నింగ్ బస్సు ఎక్కించాడు. హ్యాపీగా ఉంది.
ఇలా అయితే కలిసి లిఫ్ట్ అయితే ఇక్కడ 100 కిలోమీటర్స్ పైన ఉంది Dwarka మాకు. ఇప్పుడైతే మనం సక్సెస్ఫుల్గా అయితే Dwarkaకి వచ్చేసామండి. ఒక అన్న అయితే బస్సుకి అయితే హెల్ప్ చేశారు, మనీ కట్టేసి అన్న. ఇలా బుజ్జి ఒక ఆన్లైన్లో అప్రోచ్ అవి ఇన్స్టాగ్రామ్లో ఇలాగా మీ ఉన్న లొకేషన్లో అయితే బస్సు వస్తుందా ఎక్కమన్నారు. ఇంకా వీళ్ళు బస్సులో వచ్చి ఎక్కించుకున్నారు. Welcome to జై శ్రీకృష్ణ Dwarka. బుజ్జి నేనైతే Dwarka లోపలికైతే ఎంట్రన్స్ అవుతున్నాము. ఇది ఎలాగుందంటే వారణాసి సందులు అయితే ఉన్నాయి, ఇలా సందులన్నీ. ఇలా స్ట్రైట్ వెళ్తే మనకు టెంపుల్ అనేది వస్తుంది. ఇక అయితే మనం Dwarkaకి అయితే వచ్చాము. 3 డేస్ ఎంతో కష్టపడితే ఇక్కడికి వచ్చాము మనము. ఇప్పుడైతే Dwarka అనేది అంతా మేము కవర్ చేసి మీకు చూపిస్తాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Dwarka details అన్నట్టు దీనిలో ఉంటాయి. జై శ్రీకృష్ణ. అయితే మన టెంపుల్కి ఎలా వెళ్ళాలో చెప్తానండి. ఫస్ట్ అయితే మీరు ఎవరు వచ్చినా ఈ రూట్ నుంచి మీ దావ వస్తుంది. ఈ రూట్ నుంచి పెట్టంగి నుండి, పెట్టంగి నుంచి స్ట్రైట్ ఇలా పోతే మీకు టెంపుల్ అయితే వస్తుంది. టెంపుల్ వస్తుంది. నేను చూపించిన రూట్ అయితే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్ట్రైట్ అనేది మనకు టెంపుల్ అయితే ఉంటుంది. లగేజెస్ అయితే మీకు ఎక్కడైనా క్యారీ చేయొచ్చు. కొన్ని టెంపుల్ అయితే మీకు అన్నదానంగా ఇక్కడే ఉంటుంది, చూపిస్తాం మీకు కావాలంటే. నుండే మాకు కడుపు నింపాలనుకున్నామేమో. ఇక్కడ వచ్చే ఫ్రీ భోజనం అనుకుంటే 30 రూపాయలు అంట. ఇంకా అన్న మమ్మల్ని చూసి ఎక్కడి నుంచి అది ఇది అని అడిగి నేను ఇప్పిస్తాలే మీకు ఇద్దరికి భోజనం అన్నారు. బుజ్జి నేను అలసిపోయాం. నిన్న నుంచి పొద్దున్న నుంచి ఏం తినలే కదా, నిన్న తిన్నాం కడుపున, పొద్దున్న నుంచి ఏం తినలే. Thank you for helping అన్న. అన్నే భోజనం అయితే పిలిపిస్తాను.
Thank you so much. Thank you అన్న. జై అన్న. ఒకవేళ అన్నదానం ఉంటుందని, కానీ 30 రూపీస్ అయితే కాస్ట్. మనకు అక్కడ ప్లేట్లు అనేవి ఉంటాయి, ఆ ప్లేట్లు తీసుకుని ఇక్కడ వెళ్తే వీళ్ళు అనేది మనకైతే వడ్డిస్తారు. వడ్డించిన తర్వాత అయితే మనం ఎక్కడో కుర్చీలో అయితే కూర్చొని తినేస్తారండి. 30 రూపీస్ కాస్ట్ వచ్చి.
ఇక్కడ చూడని వాటర్ ఎన్ని ఉన్నాయి కదా, మళ్ళీ సాయంత్రానికి వాటర్ అన్ని తగ్గిపోయాయి. అసలు నేనైతే ఆ షాక్ అసలు ఎందుకు ఏమనేది. ఇక్కడ ఫిషెస్కి ఫీడింగ్ అయితే చేస్తున్నారు ప్రతి ఒక్కరు, అవి కూడా అమ్ముతున్నారు అన్నమాట. అది 10 రూపీస్ 20 రూపీస్ అలాగా. ఇక్కడ చూపిస్తా చూడండి, ఇవే ఏంటి ఇక అంత ఫీడింగ్ అయితే చేపలు చేస్తున్నారు. ఒక్కొక్క చేప కేజీ 2 కేజీలు పైన ఉంటాయి. అండ్ కరెక్ట్గా ఇక్కడికి వస్తున్నాయి. ఇది సూర్యభగవాను టెంపుల్, సముద్రానికి ఆనుకుని ఉంటుంది. ఇక్కడ చూడండి వాటర్ అయితే వస్తున్నాయో అలాగే లెక్క అలలు అయితే గట్టిగా వస్తున్నాయి మనకు. బాగా ఎంజాయ్ బాగుంది ఇక్కడ. అది కాకుండా క్లైమేట్ అంతా.
మనకైతే ఈ టెంపుల్ నుంచి అండి ఇట్లా సీదా వస్తే ఇక్కడ అయితే మనకు బీచ్ అనేది అయితే ఉంటుంది. ఇక అన్ని రాజస్థాన్కి సంబంధించి అమ్ముతున్నారు. ప్లస్ ఇక మనకు ఒంటె అనేది కూడా ఉంది. సూర్య భగవాను టెంపుల్ అదైతే మనకు నైస్ బాగానే ఉంటే. నో ఇక్కడ మనకు డెడ్ బాడీలు కూడా కాల్చుతున్నారు ఇక్కడ. చితి అనుకోండి అక్కడ. గోమతి నది అండి. ఇక్కడైతే నిన్నంతా వాటర్ అయితే ఉన్నాయి, నిన్నంతా చాలా లోతుకున్నా. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. కానీ ఈరోజు వాన ఇక్కడ వాటర్ అనేది చాలా తగ్గిపోయినాయి. ఈ మెట్టుకు దాకా వాటర్ ఉన్నా కూడా నన్ను అయితే పోనీయట్లేదు అసలుకి, అడ్డం నుంచి ఉంది. ఇక్కడ ఇప్పుడు IT పనులు ఏమైనా పెట్టాలని ఇక్కడ ఏం లేవు మాకు, పోనీట్లే కదా అసలుకి. ప్లీజ్ అటోనా, ప్లీజ్ ప్లీజ్ పోనీట్లేదబ్బా. అంటే మనకు శంఖాలు ఇవైతే సేల్ చేస్తున్నారు చూడండి. ఇక్కడంతా ఫ్రెష్ అప్ అవుతున్నారు. గోమాత నది నిన్న వరకు వాటర్ అనేది ఇటుకునే మేము వీడియోలుగా పెట్టింటాం చూడండి. కానీ ఇప్పుడు వాటర్ అయితే తగ్గిపోయినాయి. చిన్న చిన్న టెంపుల్స్ లాట్స్ ఇవి అయితే ఉన్నాయి ఇక్కడికక్కడ. హోటల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మీకు. కానీ చాలా మంది ఇవన్నీ సేల్ చేస్తున్నారు కదా.
ఇగోండి ఇక్కడ టెంపుల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి లోపల. నాకు గోమాతలు ఎక్కడికక్కడ ఉన్నాయి. ఇక్కడ సూర్యభగవాన్ టెంపుల్ అయితే ఉంది. ఇగోండి మనకి స్ట్రైట్ కనపడిస్తాం కదా, అది సూర్యభగవాన్ స్వామి టెంపుల్. ఇంకో టెంపుల్. ఈ గోమాతలు నాకు అడ్డం పడుతున్నాయి ఎందుకు ఏమో కానీ పోనీట్లే. పోనీ ఏవైనా ఫుడ్ అలా పోయేదామంటే పెట్టేకి లేవు కదా, ఎక్కడికి పోతున్నాయి మనకి ఉన్నాయి. అమ్మో ఎన్ని ఉన్నాయి చూడండి గోమాతలు. బుజ్జి ఇక్కడ పిల్లోడు వచ్చి పిలిచి ఎక్కడి నుంచి అంటే ఇలాగా ఆంధ్రప్రదేశ్ అది అంటే తింటావంటే డబ్బులు లేవు అంటే లేదు కూర్చో కూర్చో తింటూ అన్నారు. ఈ పిల్లోడు అయితే ఇచ్చే thank you so much.
నాకు రాసిస్తావా నేను చదివేది కాన్సెప్ట్?
ఫ్రీగా మనీ కాకుండా. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడు సోమనాథ్ టెంపుల్కి వెళ్తాము. ఇంకా సోమనాథ్ టెంపుల్ నుంచి నేను అహ్మదాబాద్ నుంచి ఇలాగా వేరే రూట్కి వెళ్ళిపోతా. బుజ్జి బుజ్జి రాజస్థాన్కి అయితే వెళ్ళిపోతారు. Dwarka నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడైతే సోమనాథ్ టెంపుల్కి వెళ్తాం. సోమనాథ్ టెంపుల్ నుంచి అహ్మదాబాద్ దాకా బుజ్జిబో నేను వెళ్తాము. ఇంకా అహ్మదాబాద్ నుంచి బుజ్జిబో రాజస్థాన్కి వెళ్ళిపోతారు. నేను గుజరాత్లో ఇంకో ప్లేస్కి అయితే వెళ్తాను. నాది ఆ ప్లేస్ అయిపోతే మళ్ళీ నేను కూడా రాజస్థాన్ స్టార్ట్ అయిపోతా. ఇదిగోనండి Dwarka టెంపుల్ అయితే అక్కడ ఉంది. ఇది రివర్ అన్నమాట మనకు. Dwarka టెంపుల్ అయితే సక్సెస్ఫుల్గా అయితే మనకు దర్శనం అయిపోయి అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం ఇక్కడ నుంచి. అయితే ఎలాగోలాగా దర్శనం అయితే మంచిగా విని ఏమైనా Dwarka కావాలంటే ఇబ్బంది పడకండి, ట్రైన్స్ ఎక్కడికక్కడ ఉంటాయి. ఇంకోటి ఏమంటే Dwarkaలో జనాలు కూడా కూలే, దర్శనం ఒక 10-20 నిమిషాలు అయితే అయిపోతుంది టకా అని. Dwarkaకి వచ్చేట్లంటే హోటల్స్ కావచ్చు, స్టేకి కావచ్చు, మీకు ఫుడ్ వచ్చి గుడి పక్కనే 30 రూపీస్ ఫుడ్. ఫుడ్కి అయితే ఇబ్బంది పడకండి, అన్లిమిటెడ్ ఫుడ్ అయితే. ఇంకో టెంపుల్ అయితే అక్కడ ఉంది. మేమైతే స్టార్ట్ అవుతున్నాం. ఇవి అంతా ఖాళీగా ఉంది. మనకు సోమనాథ్ టెంపుల్కి వెళ్ళాక 3 రోజులు అయిపోతుంది. 3 రోజులు అవుతుంది సోమనాథ్ టెంపుల్కి వెళ్ళేకి. ఏ సోమనాథ్కి ఒకవేళ 3 రోజులు అవుతే ఏం నీ పరిస్థితి?
3 రోజులు ఎంజాయ్ చేసుకుంటే వెళ్తాం, ఏం పరిస్థితి, ఆగాగి వెళ్తాం.
అంతే.
4 రోజులు పట్టినా పర్లేదు, వారం రోజులు పట్టినా పర్లేదు, టెంపుల్కి అయితే వెళ్తాం.
తగ్గేదే లేదు, వెళ్ళేది మాత్రం.
జై హింద్,
జై భారత్.
జై. ఫస్ట్ తర్వాత
ఎక్కేది పై సీట్ అయితే చూడాలి, లిఫ్ట్ చిక్కగా పైన అయితే కూర్చున్నాము. భయ్యా అయితే లిఫ్ట్ ఇచ్చాడు, గట్టి పట్టుకోవాలి అయితే పడిపోతాం ఖచ్చితంగా. సోమనాథ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇంకా లిఫ్ట్లో అయితే చిక్కగా ఏదో చిక్కింది, వెహికల్ ఎక్కుతున్నాం. ఏం చేస్తే కూర్చున్నాం కానీ తప్పలేదు. చాలా మందికి కొన్ని డౌట్లు ఉంటాయి. ఈ తుప్పలు చూస్తే మీకు అర్థం మేము ఎందుకు వచ్చామని. ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, డౌట్ క్లారిటీ చేద్దామని వీడియో పెట్టామంతే. లేకపోతే వాష్రూమ్స్కి వెళ్ళకపోతున్నా అవి ఇవి అంటారు. ఇక్కడే మాదన్నీ అయిపోయినాయి, స్టార్ట్ అవుతున్నాం. తప్పుగా తీసుకోకండి వీడియో, జస్ట్ చూపించేది మా బాధ్యత కాబట్టి. ఎండ చాలా దొబ్బేస్తాను, లిఫ్ట్లు ఏం చిక్కట్లే, ఇవే అంత ఖాళీనే. పొద్దున 10కి స్టార్ట్ అయి వింటాం ఈజీగా. అప్పుడు నుంచి ఇప్పుడు వాక్ ఎక్కువ చేస్తున్నాం. ఏదో చిన్న బుల్లెట్ బైక్ అయితే ఒక 2-3 కిలోమీటర్ లిఫ్ట్ ఇచ్చింది అంతే. అదే ఫస్ట్ లిఫ్ట్, అదే లాస్ట్ లిఫ్ట్గా అయిపోయిందా. ఈ గుజరాత్లో పీపుల్స్ అంతా ఏమని ఫిక్స్ అయినా అంటే, మేము లిఫ్ట్ అని మాకు అన్న నమ్మట్లే కదా, మేము ఏదో గుడికి వెళ్తున్నాము పాదయాత్ర, లిఫ్ట్ అడిగి వెళ్ళిపోతాను నేను పాదయాత్ర అని చెప్పుకుంటానని ఫీల్ అవి లిఫ్ట్ ఇవ్వట్లేవు. మేము లిఫ్ట్ మీద లేదంటే దేగట్లేదు భయ్యా. ఇక చూడండి బుజ్జి పని ఎంత ఎండ కొడతాంది. ఇక టైం కూడా ఎంత 4, 4:30 అట్లా అవుతాను అనుకుంటా. పొద్దున 10కి స్టార్ట్ అయినాము, అప్పటి నుంచి పాదయాత్ర తప్ప లిఫ్ట్లే చిక్కట్లే. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి దగ్గర 14 కిలోమీటర్లు వేసామా,
14.2.
14.2 అని వేసాము. ఇక ఒక పల్లెటూరు కానీ ఒక సిటీ కానీ ఏం లేవు మా దగ్గర. వాటర్ బాటిల్ నీళ్ళు అయిపోయినాయి. ఒక్కరికో చుక్క నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. లిఫ్ట్లో అయితే చిక్కలే. పొద్దున 10 నుంచి ఇప్పుడు వరకు, ఇప్పుడు 5, 5:15 అట్లా టైం అవుతాను అనుకుంటా. ఒక్కరికో లిఫ్ట్ ఇట్లా చూడండి, అంతా చుట్టూ నో ఛాన్సెస్. అయితే 6 అయిపోతుంది. పొద్దున స్టార్ట్ అయినాం, ఒక లిఫ్ట్ చిక్కల. పొద్దున నుంచి ఇప్పుడు వరకు ఒక 15 కిలోమీటర్లు వేసింటాం ఈజీగా. ఎవరు లిఫ్ట్ ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. అది కానీ ఏ సిటీ కూడా మనకి దగ్గరలో లేదు. 14 కిలోమీటర్ 15 కిలోమీటర్లతో సిటీ ఉంది. సిటీ అంటే విలేజ్ స్టే చేసేకి, ఎందుకంటే ఇక్కడ ఎక్కడంటే అక్కడ స్టే చేసే ఎక్కువ లేదు మనకంతా. కంప చెట్లు అవి ఉన్నాయి. మా దగ్గర లగేజ్ ఉంది కదా, లగేజ్లు ఏం లేవు, జస్ట్ డ్రెస్సెస్ ఉన్నాయి. కానీ దొంగలు కావని తెలియదు కదా, బై మిస్టేక్ ఏదైనా సిచ్యువేషన్ జరిగితే ఇబ్బంది. గణపతి అన్న thank you so much. ముంబైలో నువ్వు ఇచ్చిన బిస్కెట్లు దాచిపెట్టుకున్నా కదా, అవి ఇప్పుడు ఇక్కడ హైవేలో ఒక హోటల్ కానీ ఒక విలేజ్ కానీ ఏమీ లేవు. ఇప్పుడు ఇవే మా కడుపు నింపుతాను, చాలా ఆకలితో ఉన్నాం. Thank you అన్న. వాళ్ళు ఛార్జింగ్ అయిపోయింది. ఇప్పుడు 18-15 కిలోమీటర్లు వస్తాం. ఇంత దూరం వస్తే అక్కడ ఇది చిన్న పెట్ట అంగడి ఉంది, అక్కడ ఏమన్నా చిక్కుతాయేమో చూడల్లా.
ఫుల్గా బాడీ అయితే టైట్ అయిపోయింది. ఈరోజంతా నడిచి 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 అసలు ఎక్కడ లిఫ్ట్ అనే మాటే లేదు కదా. ఉన్నా ఏమైనా బుజ్జిబో అయ్యో అది చాలా ఇబ్బంది అయితే అవుతుంది ఇక్కడ. మనకి చూసుకోవాలంటే టైం 7 అవుతుంది, ఇంకా లిఫ్ట్ చిక్కలేదు. ఇదంతా చూడని అడవిలాగా ఉన్నా, లోపలికైతే ఇంకా అడవి ఉంది. సింగల్ అయితే ఇంకా డేంజర్. బుజ్జిబో నాకైతే వెళ్తున్నా, అలాగే నేను ఇదే ఫేస్ చేసా. బుజ్జిబో చెప్తే నమ్మలే చిక్కుతా అన్న. ఇప్పుడు బుజ్జిబోకి ఫేస్ చేస్తున్నారు. ఇబ్బందిగా లిఫ్ట్ అయితే చిక్కట్లేదు. చూసుకోవచ్చు ఖాళీగా ఉంది. ఇప్పుడు టైము 7:11 అయితే అవింది. అక్కడ బుజ్జి వెళ్తున్నా, ఇక్కడ నేను వెళ్తున్నా. ఏమియా భగవాన్, ఎలాగో కష్టపడి ఒక డాబా దగ్గర ఇక్కడ వచ్చాం. ఇక్కడైతే స్టే అడగాల, ఇక్కడైతే స్టే అడగాల, ఏమంటారు చూద్దాం. ఈరోజు దేవుడి దేవల చిన్న డాబాలో అయితే స్టే చిక్కింది. భోజనం అంటే ఒక ఇన్స్టాలో పరిచయం అన్నమాట. ఆకే నుంచి నువ్వు టైంకి తిను తమ్ముడు, నేను బిల్ చూసుకుంటాను, ఇబ్బంది పడకు, ఇప్పటికే నీ ఫేస్ అనేది డల్ అయిపోయింది, ఫుడ్ ఏం తినట్లేదు అన్నారు. ఆ అక్క అయితే ఫుడ్కి హెల్ప్ చేసింది. ఈరోజు ఎవరైతే హెల్ప్ చేయలే. ఓకే, వీడియో అయితే ఇంత ఎండ్ చేస్తాను, ఎందుకంటే మొబైల్లో ఛార్జింగ్ లేదు. ఇప్పుడు డాబాలో ఛార్జింగ్ పెడదామంటే అంతా వస్తానా వెళ్తున్నా, మళ్ళీ మొబైల్ ఆయన మిస్ అవుతే ఇబ్బంది. ఓకే, వీడియో అయితే ఇంత ఎండ్ అవుతుంది. మీకు డౌట్ వచ్చి ఇదే డాబా. ఇక మంచాలు అన్నీ ఉన్నాయి. మేము కొంచెం ఆ సైడ్ కానీ టెంట్ వేసుకుంటాము. సిటీ అయితే లేదు, ఇక విలేజెస్ ఏం లేవు, కొంచెం ఫాస్ట్ ఏరియా టైప్ ఉంది. ఓకే, గుడ్ నైట్ అందరికీ. మనకైతే ఇప్పుడు టైం అయితే 12:40 అవుతుంది. ఇంకా డాబా అయితే క్లోజ్ చేస్తున్నా కాబట్టి ఇక బుజ్జి బేకు నాకు 2 మంచాలు అయితే ఇచ్చాయి. ఇంక ఇక పనుకుంటున్నాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Good night.